ప్రభుత్వ బడి మనబడి లాంటిదని ఎం ఈ ఓలు సిద్ధరామయ్య, పోకల తాతయ్య అన్నారు. చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం మంగళంపేట ప్రైమరీ మోడల్ స్కూల్ను మంగళవారం ఎం ఈ ఓలు తనిఖీ చేశారు. పాఠశాలలో ఒకటవ తరగతి నుంచి ఐదవ తరగతి వరకు వంద మంది విద్యార్థులు ఉండడం, విద్యార్థుల సంఖ్యను పెంచడంలో కృషి చేసిన హెచ్ఎం మధురాంతకం మోహన్, ఉపాధ్యాయులను ఎం ఈ ఓలు అభినందించారు. పాఠశాల అభివృద్ధిలో తల్లిదండ్రుల సహకారం అవసరమని, ఈ దిశగా కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.